శ్రీమన్మహాభారతము 263వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 172వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, తపతి సూర్యభగవానుని కూతురు సంవరణ మహారాజుతోని, ఓ రాజా, నువ్వు మా నాన్నగారిని సూర్యభగవానుడిని ప్రసన్నము చేసుకొని నా కోసమని అడుగు. రాజా, ఆయన నీకు ఇవ్వడానికి ఇష్టపడితే ఇక నేను నీకు శాశ్వతముగా వశమవుతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రకంగా తపతి గగనతలానికి వెళ్ళిపోగానే మళ్ళీ సంవరణ మహారాజు అక్కడే నేలపై పడిపోయాడు. ఆ సంవరణ మహారాజును వెతుక్కుంటూ ఆయన మంత్రి వచ్చి ఆ రాజును చూసి ఇంద్రధ్వజము వలె కూలిపోయి ఉన్నటువంటి ఆ సంవరణ మహారాజును చూచి వెంటనే మనస్సు కలతపడిపోయింది ఆ మంత్రివర్యునికి. ఆ మంత్రివర్యుడు జ్ఞాన వయోవృద్ధుడు, అంతేకాకుండా రాజనీతిలో కూడా చాలా పెద్దవాడే. ఆ మంత్రివర్యుడు సంవరణ మహారాజుకు కావలసినటువంటి ఉపచర్యలు చేసిన తర్వాత రాజు మళ్ళీ స్పృహలోనికి వచ్చాడు. ఆ తర్వాత రాజు తన యొక్క సేననంతటిని కూడా వెనక్కి పంపించేశాడు. పంపించి మళ్ళీ ఆ పర్వత శిఖరము మీదనే కూర్చొని సూర్యభగవానుడిని ఆరాధించటం మొదలుపెట్టాడు. సూర్యభగవానుడిని సంవరణ మహారాజు ఆరాధన చేస్తూ వశిష్ఠ మహర్షుల వారిని మనస్సులో తలుచుకున్నాడు. ఆ రోజు నుండి 12వ రోజున బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుల వారు అక్కడికి వచ్చారు. సంవరణ మహారాజు దగ్గరికి వచ్చి తన దివ్యజ్ఞానముతోని దివ్యేన విధినా జ్ఞాత్వా భావితాత్మా మహాన్ ఋషి, తన దివ్యజ్ఞానముతోని సంవరణ మహారాజుని గురించి తెలుసుకున్నాడు. సంవరణ మహారాజు మనస్సు తపతిని కోరుకుంటుంది అని కూడా తెలుసుకొని ఆ సూర్య తేజస్సు కలిగినటువంటి వశిష్ఠ మహర్షుల వారు సంవరణ మహారాజు చూస్తూ ఉండగానే ఊర్ధ్వం ఆచక్రమే ద్రష్టుం భాస్కరం భాస్కరద్యుతి, సూర్య భగవానుడిని కలవడం కోసమని పైకి ప్రయాణము చేశాడు వశిష్ఠుల వారు. వెళ్ళి సూర్య సన్నిధిలో నిలబడి నేను వశిష్ఠుడను అంటూ ప్రసన్నంగా తనని తాను సూర్య భగవానునికి పరిచయం చేసుకున్నాడు. పరిచయం చేసుకొని సూర్యభగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అజాయ లోకత్రయ పావనాయ భూతాత్మనే గోపతయే వృషాయ సూర్యాయ అంటూ వశిష్ఠుల వారు సూర్యభగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అజుడవైనటువంటి ముల్లోకములను పవిత్రము చేయగలిగినటువంటి సర్వ ప్రాణి స్వరూపుడవైనటువంటి సకల కిరణాలకు అధిపతి అయినటువంటి ధర్మరూపుడవైనటువంటి పరమ దయామయుడవైనటువంటి ఓ సూర్యభగవాన్, నీకు నమస్కరిస్తున్నాను. అమిత తేజస్వి అయినటువంటి దేవతా శ్రేష్ఠుడవైనటువంటి 1000 వెలుగుల కన్నులు కలిగినటువంటి లోకహిత కాంక్షి అయినటువంటి ఈ జగత్తుకంతటికీ దీపములాంటి వాడివైనటువంటి ఓ సూర్యా, నీకు నేను నమస్కరిస్తున్నాను అంటూ ఆ మహాతేజస్వి అయినటువంటి వశిష్ఠుల వారు సూర్య భగవానుడిని ప్రార్థన చేయగానే సూర్యభగవానుడు ఆ మునిశ్రేష్ఠునితోని, మహర్షి, తమకు స్వాగతం, తమ కోరిక ఏంటో చెప్పండి, నా నుండి మీకేమి కావాలో చెప్పండి, అది ఎంతటి దుష్కరమైనదైనా సరే నేను ఇస్తా అని సూర్యభగవానుడు వశిష్ఠుల వారితో అంటూ ఉన్నాడు. ఈ కథనంతటినీ అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునుడికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.